హాయ్, హలో, నమస్తే. Welcome to SreeCollections Fashion and Gardening. ఈరోజు మన గార్డెనింగ్ వీడియోలో మణిగారి తోటకు వచ్చామన్నమాట, మిద్దె తోటకి. మీకు ఆల్రెడీ చూపించాను కదా ఇంతకుముందు ఒకసారి. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చామంటే మళ్ళీ మేము మొన్న కడియం వెళ్ళాము సరదాగా, అక్కడి నుంచి కొన్ని మొక్కలు కొనుక్కొని వచ్చాము. వాటిని ఈ మడుల్లో వేయటం కోసమని ఆమెకి సాయంగా ఏదో మాకు తో చేతనైన సాయం చేద్దామని మేము కూడా వచ్చి ఇందులో జాయిన్ అయ్యామన్నమాట. ఈ మడుల్లోని పాత మొక్కలు తీసేసి కొత్త మొక్కల్ని నాట నాటడానికని దీన్ని సిద్ధం చేస్తున్నాం. మట్టి లూజు చేస్తున్నాము. ఓ పక్క ఒకరేమో మొక్కలు పాత మొక్కలు తీస్తూ ఉంటే ఇంకొక మట్టిని చిన్న పుల్లలాడిది పట్టుకొని ఇనప పుల్లలాడిది తీ దాంతో మట్టిని లూజ్ చేస్తున్నాం. ఆయన చూడండి ఆ గట్టు ఎక్కేసి పాదులు పెడుతున్నారు. ఈయన కోటేశ్వరరావు గారు అనమాట. ఈయన గార్డెనరే, కానీ ఆయన నార్మల్ గార్డెనర్ కాదండి. లోటస్ని చాలా ఎక్కువ మొత్తంలో పెంచుతున్నారు ఆయన ఇంట్లో. ఒక చిన్న కొలనే ఉన్నట్టుంది ఆ ఇంట్లో రకరకాల లోటస్తో. సో ఆయన ఎక్స్పర్ట్. సో ఆయన సహాయంతో ఈ లోటస్ పాండ్ని మణిగారు లోటస్ పాండ్ కట్టించుకున్నారు రీసెంట్గా. అందులో ఆయన సహాయంతో లోటస్ ప్లాంటేషన్ కోసం ఆయన హెల్ప్ తీసుకున్నారనమాట. మణిగారి హస్బెండ్ కోటేశ్వరరావు గారు కలిపి ఆ లోటస్ పాండ్ని మట్టి గెత్తంతో ఫిల్ చేశారు. చూడండి, మట్టి ఆ గెత్తం అది చేసి ఫిల్ చేస్తున్నారు దాంట్లో. ఈ కొలన్ని రౌండ్గా కట్టారు. దాంట్లో మూడు పార్టీషన్లు పెట్టారనమాట విడివిడిగా. అంటే తామరలకి ఒక పార్టీషన్లో, ఒక గడిలో, అలాగే కలువలకి ఒక గడిలో వేయటానికంట. ఆయనే చెప్పారు అన్నీ మిక్స్ చేయకూడదు అని, తామరలు వేరుగా ఉండాలి, కలువలు వేరుగా ఉండాలి అని. కడియం నుంచి తీసుకొచ్చిన లోటస్ ప్లాంట్ అనమాట. దాన్ని అందులోంచి తీసి కొలంలో వేసేస్తున్నారు. చూడండి ఎంత గట్టిగా, చాలా శ్రమతో కూడుకునేదే కానీ ఇష్టంగా చేస్తున్నప్పుడు ఏది శ్రమ అనిపించేది కదండి. ఆ విధంగా అందులో వేస్తారు వాటిని. ఇంకా వీటిలో కలువ మొక్కలు వేస్తారనమాట. కలువల్ని మూడు వెరైటీలు ఎన్నో తీసుకొచ్చారు ఆ రోజు. సో అందులో ఫిల్ చేస్తారు. ఒకటి అయ్యింది చూడండి. కొలను చుట్టూ కూర్చోటానికి సిట్టింగ్ ఏరియా కూడా ఏర్పాటు చేశారు మణిగారు. అంతా చాలా ప్లానింగ్గా చేస్తారు. చూడండి, అక్కడ ఎండుటాకులు ఏవో ఉంటే అవి కూడా తీసి పడేస్తున్నారు. ఆమె మొక్కల్లో ఒక ఎండుటాకు కూడా మనకి వెతుకుదామన్నా దొరకదు. ఒక పురుగు పట్టింది కానీ ఎండుటాకు కానీ ఆమె మొక్కలు ఎక్కడ చూసినా దొరకదు అనమాట. అంటే అది ఏదో ఒకటి అలా తీస్తూనే ఉంటారు రోజును. చాలా కేర్ తీసుకుంటారనమాట మొక్కల పెంపకంలో మాత్రం. అందుకే ఆవిడకి పంట కూడా అంత బాగా వస్తుంది.
ప్రతిరోజు ఏదో ఒక హార్వెస్టింగ్ పెడుతూనే ఉంటారనమాట. చూడండి, అలా మట్టితో మొత్తం ఫిల్ చేస్తారు. కమలాలు కూడా వేస్తారు, తామర పువ్వులతో పాటు కలువల్ని తామరల్ని అలా వేస్తారు. ఆ కొలంలో నింపేశారు, మొత్తం నీటితోటి నింపారనమాట. ఈలోగా ఏమైందంటే మా శ్రమకి ఇంకా కొంచెం తోడిద్దామని వర్షం కూడా ఆ కొలను నింపడానికి తన వంతు సాయం కూడా చేసింది. చూడండి, మిగతాది తను నింపేసింది వర్షం, వరుణదేవుడు నింపేశారనమాట. సో అందరం ఇలా పక్కకు ఒక పక్కకి వెళ్ళిపోయాము. కానీ వర్షంలో కూడా వ్యూ బాగుంది కదా అని చెప్పేసి చల్లగా ఉంది, వర్షం పడుతుంది అని చక్కగా ఉంది కదా ఈ గ్రీనరీ. మొక్కలన్నీ వరుసగా పేర్చబడి ఉన్నాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, వరుసగా పేర్చేశారు. ఇదంతా మొత్తం అన్ని కుండీల్లోని కాయగూరలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, ఆకుకూరలు, లేనిదంటూ ఏమి లేదు మణిగారి తోటలో. పాదులు, ఆ పాదుల కోసమే ప్రత్యేకించి ఆ ఫ్రేమ్ వర్క్ చేయించారనమాట. ఐరన్ రాడ్లతోటి ఫ్రేమ్ కట్టించారు పైన పాదులు పెట్టుకోవడం కోసం. చూడండి, ఇటు అటు మళ్ళు, మధ్యలో కుండీలు, మొక్కల కుండీలు, ఎంత అందంగా అనిపిస్తుందో ఈ కొలను చూడండి, బాగుంది కదా కొలను. చుట్టూ సిట్టింగ్ ఏరియా, ఎదురుగా పచ్చని ప్రకృతి. రెండు రోజుల తర్వాత గార్డెనర్ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారనమాట. చూడండి, మేమేమో ముందు రోజు వెళ్ళి కష్టపడి అంతా చేస్తే ఆ తర్వాత ఆ టె టెర్రస్కి, ఆ పాండ్కి, మొత్తం అన్నిటికి ఆమె కలరింగ్ వేసుకున్నారు, టెర్రాకోటా కలర్ వేసుకున్నారు. ఆ రెండు రోజుల తర్వాత వేరే ఫ్రెండ్స్ వెళ్ళి చూసారనమాట. కలరింగ్ చేసిన తర్వాత మేము వెళ్ళలేదు, ఆ రోజు వెళ్ళి రావటమే. ఈసారి వెళ్ళాలి. చూడండి, మాకన్నా ముందు వేరే వాళ్ళు వెళ్ళి విజిట్ చేసి హ్యాపీగా గట్ల మీద కూర్చొని ఎంత ఆనందంగా కూర్చున్నారో చూడండి, ఎంజాయ్ చేస్తున్నారనమాట. మేము కూడా వెళ్తాం, వాటి మీద ముగ్గులు వేయటానికి వెళ్తాం. చాలా హ్యాపీగా ఉంటుందండి ఆ ప్లేస్కి వెళ్తే. అసలు రాబుద్ది అయ్యేది అసలు. మణిగారి తోటకు వెళ్ళామంటే అసలు రాబుద్ది అయ్యేది. మళ్ళీ ఇంకొకసారి ఇంకో వీడియోతో మేము ముందుంటాను. ఎలా ఉంది వీడియో మీరు కూడా చూసి ఆనందించి మీరు కూడా ఇలాగే గార్డెనింగ్ చేయాలండి. మన చేతులతో పండించుకున్న పంటనే తిందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. వీడియోని చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. అన్నిటికీ మించి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను మరి, నమస్తే.